హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో హ్యాండ్కి కట్ వర్క్ని సింపుల్గా ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది చెప్తాను. hand కట్ వర్క్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, చాలా సింపుల్ మెథడ్లో మీకు చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ నేను క్యాన్వాస్ అనేది పేపర్ క్యాన్వాస్ రెండు హ్యాండ్స్ కోసం సరిపడేంత తీసుకున్నాను. అంటే పావు తక్కువ రెండు ఇంచుల వెడల్పు అంతవరకు తీసుకున్నాను. పొడవు వచ్చేసి మనకు హ్యాండ్ పొడవు ఎంత ఉంటుందో, అంటే వెడల్పు హ్యాండ్ లూజ్ ఎంత ఉంటుందో అంత లూజ్ అనేది తీసేసుకొని రెండు ఇంచుల వరకు కట్ చేసేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు మనము కింద మనము స్టిచ్చింగ్ ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం వచ్చేసి మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఖర్చు మార్కింగ్ మనం స్టిచ్చింగ్ కోసం ఎంత ఖర్చు కావాలో ఆ ఖర్చు మార్కింగ్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. క్యాన్వాస్ ఇక్కడ రెండు ఫోల్డింగ్స్ పైన ఉంది చూడండి. ఇక్కడ ఈ విధంగా కింద స్టిచ్చెస్ కోసం మార్కింగ్ వేశాను. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత మనము ఇప్పుడు కట్ వర్క్ కోసం వచ్చేసి హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది వేసుకోవాలి. కింద లైన్ ఉంది కదా, ఖర్చు లైన్, అక్కడి నుంచి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేయాలి. ఇలా ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్ని కలుపుతూ స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఉంది కదా మార్కింగ్, ఈ మార్కింగ్లను కలుపుతూ లైన్ అనేది ఈ విధంగా వేసేసుకోండి. క్యాన్వాస్ వెడల్పు వచ్చేసి మీకు హ్యాండ్ ఎంత లూజ్ కావాలో అంత తీసుకోండి. మీరు కట్ వర్క్ కోసం వచ్చేసి చూడండి, ఇక్కడ నేను ఒక క్యాప్ అనేది తీసుకున్నాను. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఒకటి రౌండ్గా ఉండే క్యాప్ లాంటిది తీసుకోండి, లేదంటే హ్యాండ్తో కూడా తీసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు. కింద లైన్ ఉంది కదా, ఆ లైన్ వదిలేయండి. లైన్ వదిలేసి ఇక్కడ నేను పెట్టిన విధంగా క్యాప్ని ఫోల్డింగ్ నా వైపుకుంది, క్యాన్వాస్ది రెండు మడతలుగా ఉంది కదా, ఫోల్డింగ్ నా వైపుకుంది. ఈ హాఫ్ ఇంచులో ఈ విధంగా ఈ మూడు లైన్స్ అంటే ఇటువైపున అటువైపున లైన్ టచ్ అయ్యేటట్టు పెట్టేసుకొని ఈ విధంగా ఈ క్యాప్ని పెట్టి ఇలా రౌండ్స్ అనేది గీసేస్తున్నాను. ఇలా సింపుల్గా మనము ఏ సైజ్ అయినా మనకు మనకు అంటే మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజులో ఏదన్నా క్యాప్ లాంటిది తీసుకొని రౌండ్గా ఉండే తీసుకొని ఈ విధంగా కట్ వర్క్ అనేది గీసేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా గీసిన తర్వాత సైడుకు మనము హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ ఖర్చు ఎంత ఉంటుందో ఆ ఖర్చు స్టిచెస్ కోసం పెడతాం కదా, అది వదిలేసి చూడండి ఈ విధంగా ఇక్కడ దీంట్లో కట్ వర్క్ అనేది అంటే మళ్ళీ రౌండ్ అనేది సగం వరకు కలిపేసుకున్నాను లాస్ట్లో. ఇలా ఈ విధంగా గీసేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి రెండు హ్యాండ్స్కి కావాలి కాబట్టి ఇక్కడ నేను పేపర్లు రెండు హ్యాండ్స్కి కావాల్సిన క్యాన్వాస్ని ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పెట్టేసుకొని రెండిటిని ఒకేసారి కట్ చేస్తున్నాను. కరెక్ట్గా పట్టుకోండి. కరెక్ట్గా పట్టుకొని ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోండి. కావాలంటే జరగకుండా ఉండడం కోసం ఏదన్నా పిన్ లాంటిదైనా పెట్టుకోండి. ఇక్కడ నేను కరెక్ట్గా రెండింటిని ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని మనం మార్కింగ్ ఏ విధంగా ఇచ్చామో అదే విధంగా కట్ చేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలా మనము మార్కింగ్ ఇచ్చిన విధంగా ఈ కట్ వర్క్స్ అనేది కట్ చేసేసుకోవాలి. నీట్గా మనము మార్కింగ్ ఏ విధంగా ఇచ్చామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను ఓపెన్ చేసి. చూడండి, ఈ విధంగా వచ్చింది కట్ వర్క్ అనేది. సింపుల్గా చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము లైనింగ్ ఉంది కదా, లైనింగ్ హ్యాండ్ అంటే లైనింగ్ ఎంత కావాలో అంత మనం హ్యాండ్ ఏ విధంగా కట్ చేస్తామో ఆ విధంగా హ్యాండ్ అనేది కట్ చేసుకొని నేను సైడ్కి జాయింట్లు పడితే వేసేసుకున్నాను. ఇక్కడ మనము కట్ వర్క్ కట్ చేసుకున్న పేపర్ క్యాన్వాస్ని కింద ఖర్చు కోసం క్లాత్ వదిలేసి దానికి పైన స్ట్రేట్గా ఉంది కదా, దాన్ని నేను లైనింగ్కి జాయింట్ వేస్తూ స్టిచ్ చేసుకుంటున్నాను. మనకు స్టిచ్ చేసేటప్పుడు పేపర్ క్యాన్వాస్ అనేది కదలకుండా ఉంటుంది. ఇలా ఈ విధంగా కింద ఖర్చు వదిలేసి అక్కడి నుంచి పేపర్ క్యాన్వాస్ని పెట్టి స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకున్నాను. మెయిన్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్ సీదా వచ్చేసి పై వైపుకి వచ్చేలాగా పెట్టేసుకొని ఈ పేపర్ క్యాన్వాస్ ఉంది కదా మనం స్టిచ్ చేసింది లైనింగ్కి, దాన్ని పై వైపుకి వచ్చేలాగా పెట్టేసుకున్నాను. మెయిన్ క్లాత్కి సీదా పైన లైనింగ్ పెట్టుకొని ఈ క్యాన్వాస్ మనం స్టిచ్ చేసిన పేపర్ ఉంది కదా దాన్ని కూడా పై వైపుకి వచ్చేలాగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఇలా ఈ విధంగా కట్ వర్క్ ఏ విధంగా ఇచ్చామో అదే విధంగా నీట్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ పైన కాకుండా దాని పక్కనే వచ్చేలాగా ఎడ్జున స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా కింద పావించి ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చులోనే ఇలా మనము తిప్పుకుంటూ క్లాత్ని నీట్గా ఈ కట్ వర్క్ అనేది స్టిచ్ చేసుకోవాలి. కరువుస్ మొత్తాన్ని మీరు ఈ కరువు స్టిచ్ చేసేటప్పుడు కుట్టు అనేది చిన్నగా పెట్టుకోండి. చిన్నగా పెట్టుకొని పాదాన్ని పైకి ఎత్తుతూ తిప్పుతూ నీడిల్ని మూల దగ్గర వచ్చేసరికి నీడిల్ కిందికి ఉంచుకొని ఇలా మనము క్లాత్ని తిప్పుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది.
ఇలా ఈ విధంగా మనము ఈ కరువుస్ అన్నీ స్టిచ్ చేసేసుకోవాలి. మూల దగ్గరకు వచ్చేసరికి ఈ విధంగా సూదిని కిందికి ఉంచుకొని క్లాత్ పాదాన్ని పైకెత్తి క్లాత్ని తిప్పుకుంటూ మనము నీట్గా ఫినిషింగ్ అనేది రావాలి. చూడండి, ఇలా ఇలా కరెక్ట్గా మనం క్లాత్ని సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసేసుకోవాలి. కింద ఖర్చు కనిపిస్తుంది కదా, ఖర్చు క్లాత్ అలా పెట్టేసుకోండి. ఖర్చు క్లాత్ అంటే పావించి వదిలేసిన తర్వాత పేపర్ క్యాన్వాస్ని పావించు పై వైపుకు అంటే కింద పావించు వదిలేసి అక్కడ నుంచి పేపర్ క్యాన్వాస్ వచ్చేలాగా లైనింగ్కి జాయింట్ వేసుకొని స్టిచ్ చేసుకోండి. మనకు స్టిచ్చింగ్ ఖర్చు కావాలి కదా, అందుకోసం అన్నమాట. ఇలా ఈ విధంగా కరువుస్ అన్నీ స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ లాస్ట్కి వచ్చేసరికి ఇలా మనకి ఏ విధంగా ఉందో అదే విధంగా ఇక్కడ నేను స్టిచ్చింగ్ అనేది చేసేసాను. ఇలా చేసిన తర్వాత వచ్చేసి చూడండి, పావించే ఉండేలాగా అంటే కొంచెం ఖర్చు క్లాత్ వదిలేసుకొని మిగతా క్లాత్ని మూలల దగ్గర నీట్గా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మనకు ఎక్కువ ఖర్చు ఉండడం వల్ల కరువుస్ అనేది నీట్గా రావు కాబట్టి చిన్నగా ఒక పాదం అంటే పాదం ఉండే ఉంటుంది కదా మనకు మిషన్కి, అంత అంత క్లాత్ అనేది వదిలేసుకొని మిగతాదంతా కట్ చేసేసుకోవాలి. మనం వేసిన స్టిచ్ పక్కనే కాస్త క్లాత్ వదిలేసి మిగతాదంతా కట్ చేసేయండి. ఈ కట్ వర్క్కి మనకు ఖర్చు ఎక్కువ ఉండొద్దు, క్లాత్ ఎక్కువగా ఉంటే నీట్గా రాదు. కాబట్టి ఇలా కొంచెము క్లాత్ అనేది మనం స్టిచ్చింగ్ చేసిన దాని పక్కన కొంచెం క్లాత్ వదిలేసుకొని మిగతాదంతా ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా నేను చెప్పినట్టుగా ఇలా సింపుల్గా కట్ వర్క్ అనేది కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. చాలా నీట్గా వస్తుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. చూడండి, ఇలా ఇలా ఈ విధంగా మనము ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మిడిల్ మిడిల్లో ఇలా టక్స్ అనేది ఇచ్చేసుకోండి. మనం వేసిన స్టిచ్ కట్ కాకుండా చూసుకొని ఇలా టక్స్ అనేది పెట్టేసుకుంటే మనకు కరువుస్ అనేది నీట్గా తిరుగుతాయి. ఇలా ఈ విధంగా పెట్టేసిన తర్వాత చూడండి, ఇలా మన వేలుతోని లోపల కట్ వర్క్ షేప్స్ అన్నీ బయటికి వైపుకు వచ్చేలాగా ఇలా వేలుతోని మనం చేయి పెట్టి ఈ విధంగా చేసేసుకోవాలి. చూడండి, ఇలా నేను ఇక్కడ ఏ విధంగా చేస్తున్నానో క్లాత్ని అదే విధంగా ఇలా నీట్గా బయటికి అనేది తీసేయాలి కట్ వర్క్స్ అన్నీ. ఇలా ఈ విధంగా సింపుల్గా కట్ వర్క్ షేప్స్ అన్నీ ఇలా మనము వేలి సహాయంతో నీట్గా ఇలా తీసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా తీసేసుకోవాలి అన్నిటినీ.
కరెక్ట్ షేప్ అనేది మనకు స్టిచ్ అనేది అంటే లోపల క్లాత్ ఫోల్డింగ్ కాకుండా మనకు స్టిచ్ కనిపిస్తుంది. అలా ఉండేలాగా చూసుకొని ఈ విధంగా తీసేయండి. చూడండి ఇలా నీట్గా వచ్చిందో. ఇలా మనకు మనం పెట్టిన కట్ వర్క్స్ అన్నీ బయటికి వచ్చేలాగా చూసుకొని క్లాత్ని నీట్గా సెట్ చేసుకోండి. కావాలంటే ఐరన్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా మొత్తం తీసిన తర్వాత చివరన పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇలా పైనుంచి చివరన టాప్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా మనము ఈజీగా కట్ వర్క్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు సింపుల్గా. ఇలా ఈ విధంగా ఈ మూలలన్నిటికీ నీట్గా మనము స్టిచ్ అనేది పైనుంచి వేసేసుకోవాలి. ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోండి. మీకు కావాలంటే కరువుస్ ఇంకా కాస్త పెద్దగా రావాలి అంటే కొంచెం పెద్ద సైజ్ క్యాప్ అలా తీసుకోండి. లేదు మేము హ్యాండ్తో చేసుకోగలము అనుకుంటే మనం హ్యాండ్తో కూడా అన్నీ ఒకే షేప్ వచ్చేలాగా మార్కింగ్స్ పెట్టుకొని తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్ కరువుస్ అనేది తీసి వచ్చేలాగా చూసుకొని స్టిచ్ చేశాను. చూడండి ఇక్కడ వచ్చేసి చుట్టూ జాయింట్ స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. క్లాత్ నీట్గా సెట్ చేసుకొని ఇలా లైనింగ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు స్టిచ్ అనేది వేసేసుకుంటే ఇప్పుడు మనకు హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుంటున్నాను. ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా మీరు స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. చాలా సింపుల్గా కట్ వర్క్ అనేది చూడండి ఎలా రెడీ అయిపోయిందో, చాలా నీట్గా వచ్చింది. చిన్న చిన్న కరువుస్ అనేటివి చూడండి ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్స్ రెండు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి లోతు తీయడం కోసం ఈ విధంగా ఒకదానిపైన ఒకటి హ్యాండ్ అనేది పెట్టేసుకున్నాను. రెండిటిని సమానంగా పెట్టేసుకోవాలి. లోతు తీయడం కోసం తీసి పెట్టేసుకొని సైడ్ జాయింట్ వరకు ఎంత ఖర్చు పెట్టామో అంత ఖర్చు, భుజం దగ్గర వన్ ఇంచ్ వదిలేయాలి. మిడిల్ పాయింట్ నుంచి వన్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి ఇలా లోతు అనేది ముప్పావు ఇంచు లోతు అనేది ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకుంటే మనకు హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా లోతు తీసిన దగ్గర మార్కింగ్ అనేది ఇచ్చేసుకోవాలి. చూడండి ఇలా ఈ విధంగా నేను చెప్పినట్టుగా సింపుల్గా కట్ వర్క్ డిజైన్ అనేది స్టిచ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.